యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యేసయ్యా, ఎంతో బలమైనది. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక ఆరు ఏడు నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక రెండు వేల రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక రెండు మూడు నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది రెండు నెలల నుండి మూడు నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకి ఇచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం నీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి. జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా సున్నా ఉందండి. సున్నా, జీరో పాయింట్ సెవెన్ సిక్స్ పైసాలు ఉన్నాయండి, అంతే. దాదాపు ఏడు రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక రెండు మూడు రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారులే అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక వెయ్యి మంది చూస్తూ ఉంటారు. వెయ్యి మంది తలా ఒక ఐదు వేలు పదివేలు కొట్టిన లక్షలు అయిపోయింటుంది కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేను నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ, ఐదు వందలు వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపించారు చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటూ వచ్చే పది రూపాయలు, ఇరవై రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము ఏడెనిమిది రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన పరిచర్య. నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను అరవై పోను అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టర్ పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు మీరు గుర్తించండి. రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారం నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మహీంద్రా గారు, మరి రాజోలు నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి తిమోతి మూడో అధ్యాయము రెండవ వచనం నుండి మరి నాలుగవ వచనం వరకు అందరం కలిసి చదువుదాం. మొదటి తిమోతి మూడో అధ్యాయము రెండవ వచనం నుండి నాలుగవ వచనం వరకు అందరం కలిసి చదువుదాం. అధ్యక్షుడగు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడను, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపతగిన వాడయుండి మద్యపానయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడను, ధనాపేక్ష లేని వాడనై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడనై ఉండవలెను. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున మన అంశము సంఘ పెద్దలు. సర్వసాధారణంగా ప్రతి సంఘములో కూడా సంఘ పెద్దలు ఉంటారు కదండి. ఆ సంఘానికి పెద్దలు, ఆ సంఘంలో కార్యక్రమాలు చూసుకోవడానికి అయితేనేమి, సంఘమును ఆత్మీయంగా బలపరచడం విషయంలో అయితేనేమి, అనేక రకాలుగా మరి సంఘ పెద్దలు సంఘాలలో వాడబడుతూ ఉంటారు. ఈరోజున దేవుడు సంఘ పెద్దలను గురించి కొన్ని విషయాలను, సూచనలను మరి దేవుడు తెలియపరచాలని ఆశపడతా ఉన్నాడు, హెచ్చరించాలని ఆశపడతా ఉన్నాడు, సరిచేయాలని ఆశపడతా ఉన్నాడు. కాబట్టి సంఘ పెద్దలు ఎవరైతే ప్రాముఖ్యంగా ఉన్నారో గ్రామాలలో, పట్టణాలలో, ఆయా సంఘాలలో ఎవరైతే సంఘ పెద్దలు ఉన్నారో దయచేసి ఈరోజు ఈ ప్రసంగం మీ కొరకే. కాబట్టి శ్రద్ధగా దేవుని మాటలను వినండి. ప్రియమైన దేవుని వారులారా, ఎవరైతే సంఘ పెద్దలుగా సంఘాలలో నియమించబడుతున్నారో, ప్రాముఖ్యంగా ఎవరైతే అధికారము మరి సంఘములో పొందుకున్నారో వారికి దేవుడు కొన్ని నియమాలు, నిబంధనలు పెట్టాడు. అవి మనం గమనిస్తే నిందారహితుడుగా ఉండాలి. ఎలా ఉండాలి? నిందారహితుడుగా ఉండాలి. అలాగే ఏకపత్ని పురుషుడై ఉండాలి. అలాగే మితానుభావుడను అనే స్వభావం కలిగి ఉండాలి. స్వస్థ బుద్ధి గలవాడుగా ఉండాలి. మర్యాదస్తుడిగా ఉండాలి. అతిథి ప్రియుడిగా ఉండాలి. మద్యపానం జోలికి వెళ్లకుండా ఉండాలి. సాత్వికుడుగా ఉండాలి. జగడమాడని వాడిగా ఉండాలి. ధనాపేక్ష లేని వాడై ఉండాలి. పిల్లలను అనగా సంఘములో వచ్చిన వారందరినీ తమ పిల్లలు అనుకొని వారిని స్వాధీనపరచుకోవాలి.
ఇవి ప్రాముఖ్యంగా సంఘ పెద్దలలో ఉండవలసినటువంటి లక్షణాలు. వారే ఏలాలి, గుర్తుపెట్టుకోండి. నా గురించి మీ అందరికీ తెలుసు, నేను ఉండేది ఉన్నట్టుగా మాట్లాడేవాడిని, హెచ్చరించేవాడిని, వాక్య ప్రకారంగా ప్రకటించేటువంటి వ్యక్తిని. ఈరోజు సంఘ పెద్దలు మీరు ఎలాగున్నారు, మీ సంఘాలలో ఎలాగున్నారు ప్రశ్నించుకుందామా? నేను ఈ మధ్యకాలంలో ఎక్కువ తిరగడం ద్వారా నేను కొంతమంది సంఘాలు దర్శిస్తూ ఉన్నప్పుడు మరి వారి సంఘ పెద్దలను గమనిస్తూ ఉంటే అక్కడే బీడీలు తాగుతూ ఉంటారు. ఆ సంఘం ఆ కాంపౌండ్ గోడల దగ్గర, ఆ చర్చి ఎంట్రన్స్లో. ఇంకొంతమంది సంఘ పెద్దలు పర్మిషన్ ఇస్తారు ఆ చర్చి గ్రౌండ్లోనే డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోవడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, అన్నిటికీ గందరగోళం అంతా చేయడానికి పర్మిషన్లు ఇస్తారు. అలాగే ఇంకొంతమంది సంఘ పెద్దలు ఎలాగుంటారంటే అధికారం కోసం రాజకీయం చేస్తూ ఉంటారు మందిరాలలో. నన్ను ముందు పెట్టుకోలేదే, నన్ను ముందు పెట్టుకోలేదే కదా. ఎప్పుడు ఏదో ఒక దురాలోచన. ఒకవేళ సేవకు నచ్చకపోతే, మాట వినకపోతే ఆ సేవకుని తీసేయాలా అనేటువంటి సంఘ పెద్దలు ఉన్నారు. చూడండి, ఈరోజు చాలామంది సంఘాలలో ఒక పాట రానటువంటి వారు, వాక్యము రానటువంటి వారు, ఈ లక్షణాలు లేనటువంటి వారు చాలామంది సంఘ పెద్దలు ఉన్నారు. సేవకులు, ఈరోజు దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరు సంఘ పెద్దలను ఆ సంఘమును ఏలడానికి నియమించాలని గుర్తుపెట్టుకోండి. మీ అవసరాల కోసమో ఏదో నేను చెప్పిన మాట వింటారు కదా అని ఎవరినో ఒకరు సంఘ పెద్దలు తెచ్చి పెట్టుకొని మీరు అంతా మీ అవసరాలు తీర్చుకుంటూ ఉంటే దేవునికి లెక్క చెప్పాల్సిన వారిగా మీరు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి సేవకులు. సంఘ పెద్దలు కూడా మీరు ఎలాగ ఉండాలంటే మీ సేవకుని మీ సేవకుడు ఏదైనా ఒకవేళ పొరపాటు చేస్తే అతన్ని మీరు ఖండించే వ్యక్తులుగా మీరు ఉండాలి. ఒకవేళ తప్పుడు బోధ చేస్తే ఖండించే వారిగా ఉండాలి. సంఘంలో ఏదైనా వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకతను మీరు చల్లార్చాల. సంఘంలో ఏదైనా అసమాధాన కార్యాలు జరుగుతూ ఉంటే ఆ సంఘమును మీరు సమాధానపరచాల. సంఘములో అల్లరితో కూడినవి ఏవి జరగకుండా సంఘ పెద్దలు చూసుకుంటూ ఉండాల. మీ పిల్లలను మీరు కాస్తూ ఉండాల. ఎవరికైనా రోగం వస్తే, ఎవరికైనా వ్యాధి వస్తే వాక్యం చెప్తుంది కదా, సంఘ పెద్దలను పిలిపించి నూనె రాయించి ప్రార్థన చేర్చుకోవాలి. సంఘ పెద్దలు ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు మీ సంఘస్థుల కొరకు? సేవకుడే ఇళ్ళమ్మడి తిరుగుతాడు పాపం కదా. సంఘ పెద్దలు తిరగరు, సంఘ పెద్దలు సువార్త చేయరు, సంఘ పెద్దలు ముందుకు రాలేరు. చాలామంది గమనిస్తూ ఉంటా. కొన్ని సంఘాలలో మాత్రం సంఘ పెద్దలు నియమముగా, నిబద్ధతగా, బాధ్యతగా వారి కర్తవ్యాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మనం గమనిస్తూ ఉంటాం. వాక్యం చెప్తుంది ఏకపత్ని పురుషుడు అంటే ఒకటే భార్య ఉండాలి. చాలామంది సంఘ పెద్దలు అక్రమ సంబంధాలు కదా, ఎన్నో తప్పుడు కార్యక్రమాలు, సంఘ పెద్దలుగా పనికిరారు వారు. అలాగే మద్యపానం తాగుతూ ఉంటారు సంఘ పెద్దలు. మద్యం, ధూమపానం, సిగరెట్, మందు, గుట్కాలు, రాజాలు, బూతులు, వ్యసనాలు, ఆకులు ఒక్కలు వేసుకునే వారు సంఘ పెద్దలుగా పనికిరారు. వాక్యం చెప్తా ఉంది, మర్యాదస్తుడుగా ఉండాల.
ఎప్పుడు జగడాలు ఆడేవాడిగా ఉండకూడదు, గొడవలు పడేవారిగా ఉండకూడదు. కొన్ని సంఘాలలో సంఘ పెద్దలు సంఘ పెద్దలు కొట్టుకొని కదా హత్యలు చేసుకున్నటువంటి సంఘాలు కూడా ఉన్నాయి చరిత్రలో. మరి ఈ మధ్య కాలం కూడా కొన్ని జరిగాయి కదండి. హత్యలు చేసుకున్నారు సంఘాలలో అధికారం కోసం, ఊర్లో పెత్తనం కోసం, రాజకీయాలు. మాది గెలిచాలంటే మాది గెలిచాలా, మా వర్గం గెలిచాలంటే మా వర్గం గెలిచాలని సంఘ పెద్దలు కొట్లాడుకుంటా ఉన్నారు కదండి. ఈరోజు నిజంగా మీరు గమనిస్తే దేవుడు అంటున్నాడు, సాత్వికులు సంఘ పెద్దలుగా కావాలా, దీన మనసుకులు కావాలా, ధనాపేక్ష లేని వారైనటువంటి వారు సంఘ పెద్దలు నాకు కావాలా. ఈరోజు సంఘ పెద్దలు ఎలా ఉండాలంటే ఖర్చు పెట్టినా సరే అతిథి ప్రియులు అన్నది అక్కడ గమనించారు మీరు. అతిథి ప్రియులుగా ఉండాలా అంటే అతిథులకు మనం ఏం చేస్తాం, వచ్చాక మన ఖర్చు అంతా పెట్టుకొని వారి అవసరాలని తీరుస్తాం. అలాగే సంఘ పెద్దలు ఏం చేయాలంటే సంఘములో వచ్చినటువంటి అతిథులు అంటే కొత్తగా వచ్చే ఆత్మలకు, లేదంటే ఎవరన్నా సంఘంలో చేర్చబడుతున్న ఆత్మలను పాత కొత్త అందరినీ కూడా కలుపుకొని పోయి వారిని మీరు ప్రేమిస్తూ, అతిథులను ప్రేమిస్తూ, వారి బాగు క్షేమాలు తెలుసుకుంటూ, వారిని ఆదరిస్తూ, మిమ్మల్ని మీరు నష్టపరుచుకున్నా సరే, సమస్తం మీరు కోల్పోయినా సరే మీ సంఘము కోసం మీరు పాటుపడాలి. ఇది సంఘ పెద్దలు చేయాల్సినటువంటి పని. ఉన్నారా ఎవరైనా ఈరోజు ఇట్లాగా నాలాగా చెప్పేవారు, డైరెక్ట్గా సంఘ పెద్దలకు హెచ్చరించేవారు ఉన్నారా? నేను చెప్తున్నాను చూడండి ప్రియా దేవుని వారులారా, సంఘ పెద్దలారా, ప్రాముఖ్యంగా అంత్య దినాల్లో మనం ఉన్నాం. మీ సంఘాన్ని మీరు కూడా కాయాల. ఇప్పుడు గొర్రెలు కాపరి కాస్తూ ఉంటే కాపరితో పాటు అనేక మంది సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు. మేము కూడా వస్తాం పదా, నిన్ను మీకు సపోర్ట్ చేయడానికి మేము వస్తాం పదా అని ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారు. లేకపోతే అన్ని పొట్టెలు అన్ని గొర్రెలు ఒక కాపరి మెయింటైన్ చేయలేడు కదండి. ఈరోజున సంఘ పెద్దలు మీరు కూడా ఆ ఆ చర్చిలో జరిగే అకౌంట్స్ కానీ, ఆ నిర్మాణం పనులు కానీ, లేదంటే ఈ సంఘంలో జరిగే కార్యక్రమాలు వారి కార్యక్రమంలో పాల్గొనడం కానీ, సంఘాన్ని ఉత్తేజపరచడం, సంఘానికి ఉజ్జీవం నింపడం, సంఘంలో నూతన నూతన కార్యక్రమాలు తలపెట్టడం, సంఘంలో కొదవ లేకుండా చూసుకోవడం, ఆత్మీయంగా సంఘం ఉందా లేదా పరీక్షించుకోవడం, ఎక్కడన్నా పొరపాట్లు జరుగుతున్నాయా, ఎవరన్నా డిసాటిస్ఫాక్షన్ అంటే మరి అసమాధానంగా ఎవరన్నా ఉన్నారా అనేవన్నీ పరీక్షించుకుంటూ పరిశీలించుకుంటూ ఆ సంఘాన్ని మరి నీరు కట్టి ఫలింపచేసే బాధ్యత సంఘ పెద్దల మీద ఉంది. అర్థమవుతుందా? సంఘ పెద్దలంటే అధికారం కాదు, బాధ్యత. గుర్తుపెట్టుకోండి. రేపు దేవుడు లెక్క అడుగుతాడు ప్రతిదానికి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, సాత్వికులుగా ఉండండి. సంఘ పెద్దలు మరి ఇతరులకు బోధించే వారిగా ఉండండి, ప్రార్థన చేసేవారిగా ఉండండి, స్వస్థ బుద్ధి కలిగి ఉండండి. మీ మైండ్ని మీ కాన్షియన్స్లో పెట్టుకోండి. చెప్పుడు మాటలు వినొద్దు. మీ పాస్టర్ అట్లంట, మీ పాస్టర్ ఇట్లంట. నువ్వు పరిశీలించినాక తీర్పు తీర్చు, ఖండించు, హెచ్చరించు. అర్థమవుతుందా? ఎవరో సంఘంలో వచ్చి చెప్పే మాటలను విని ఆ సంఘంలో గలిబిలి చేయొద్దు సంఘ పెద్దలు.
కానీ ఒక మాట చెప్తుంది చూడండి, ఏ సంఘ పెద్దలైతే సేవకుని చేతిలో ఉంటారో ఆ సంఘమే వర్ధిల్లింపబడుతుంది. ఏ సంఘం అయితే సంఘ పెద్దల చేతిలో ఉండి సేవకునికి జీతం ఇస్తున్నాం కదా, సేవకునికి ఏదో చేసి పెడుతున్నాం కదా, గమ్మున వచ్చి వాక్యం చెప్పుకొని పోయి ఇంట్లో పడుకోమంటే ఆ సంఘం వర్ధిల్లింపబడదు. సంఘానికి కాపరి ఉండాలి, కాపరి తర్వాత సంఘ పెద్దలు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి క్రమమును మీరు అనుసరించండి. ఈరోజు దేవుడు క్లుప్తంగా కొన్ని మాటలు మిమ్మల్ని హెచ్చరించాడు, మిమ్మల్ని సరిచేశాడు. దయచేసి మీరు అందరూ శ్రద్ధగా వినండి, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, ఫలభరితంగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. కాబట్టి సంఘ పెద్దలారా, మీరందరూ మార్పు చెందండి. ఒకవేళ మీలో ఏమైనా ఆ పాత రోత అలవాట్లు ఉన్నాయేమో, దురాలోచనలు ఉన్నాయేమో, రాజకీయాలు ఉన్నాయేమో సంఘాలలో, లేదంటే దేవుడు చెప్పినట్టుగా మరి మీరు జీవించలేకపోతున్నారేమో, ఇది అనుకూలమైన సమయం. మీ బాధ్యతను మీరు సక్రమంగా నెరవేర్చండి. మీ పట్టణాలలో, మీ గ్రామాలలో, మీ పల్లెటూళ్ళలో, మీ పేటలో, మీ వాడలో, ప్రతి చోట మీకు ఇచ్చిన బాధ్యత నవ్వుతూ అందరినీ పలకరించండి, సంఘానికి ఆహ్వానించండి, శత్రువులను సైతం మిత్రులుగా చేయండి, సమాధానపరచండి, సంఘమును నింపండి. అప్పుడు ఆ సంఘం వర్ధిల్లింపబడుతుంది. సేవకునికి కుడి భుజం ఎడి భుజాలాగా ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఆ సంఘం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో సంఘ పెద్దల గురించి ఉద్దేశించిన మాట్లాడు నాయన, అందుని బట్టి నీకు స్తోత్రం. ప్రభు వారిని దీవించండి, ఆశీర్వదించండి, సరిచేయండి, బలపరచండి, స్థిరపరచండి. ప్రభు మరి వారికి ఇచ్చిన బాధ్యతను వారు నమ్మకంగా నెరవేర్చు వారుగా చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరట మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో, భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకి మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి మూడు పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. కాబట్టి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం ఇరవై నాలుగు గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
చెప్పడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
అది చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా ఉన్నాయి.
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలు పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి,
నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.